I shall always try to be worthy of it. I shall give my parents, teachers and all elders respect and treat everyone with courtesy.
More seats for M B Cs in local body polls. Andhra Pradesh government argued to appoint special officers for quicker processing of cases under S C S T Act. Sports news. India versus South Africa Test Series. South Africa fast bowler Rabada ruled out of second.
ఈరోజు వందే మాతరం గీతం నేటికి నూట యాభై సంవత్సరాలు కావడంతో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పండగ వాతావరణాన్ని ప్రతి స్కూళ్ళలో జరిపించాలని చెప్పి కోరడంతో ఈరోజు దర్పల్లి హెడ్ క్వార్టర్లో మోడల్ స్కూల్కి రావడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యాజమాన్యం అలాగే విద్యార్థులందరూ కూడా ఈ యొక్క వందే మాతరం గీతాన్ని ఈరోజు పాడడం జరిగింది. నాడు పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ యొక్క పాటను రచించినటువంటి ఆ పాటకు నాడు స్వతంత్ర పోరాటంలో ఈ యొక్క పాట ఎంతో మందికి ఉత్సాహపరిచినటువంటి ఉత్తేజపరిచినటువంటి పాట ఇది. దీనిని పంతొమ్మిది వందల యాభైలో గుర్తింపజేయడం జరిగింది. ఈ యొక్క గీతాన్ని పంతొమ్మిది వందల యాభైలో దీనికి గుర్తింపుగా రావడం జరిగింది. దానిని అనుసరించి నేడు అందరం కూడా ఈ యొక్క పండగ వాతావరణాన్ని నెలకొల్పుకోవడం గర్వకారణం.
ఆదర్శ పాఠశాల దర్పల్లి కేంద్రంలో ఉన్నటువంటి పాఠశాలకి గ్రామంలోని కొందరు ప్రజలు రావడం జరిగింది. వారందరూ కూడా వందే మాతరం గేయం యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. సో ఈ విషయంగా ఈ విషయంలో మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. సో వీరి యొక్క కోఆపరేషన్ మా పాఠశాలకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై హింద్.
జయంతి సందర్భంగా మన ఆదర్శ పాఠశాల స్టాఫ్కు మరి పిల్లలకి, అందరి విద్యార్థి విద్యార్థులందరికీ ఆ యొక్క శుభాకాంక్షలు. మన దర్పల్లి గ్రామం తరపున వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వందేమాతరం, జై హింద్.